నెరవేర్చడంలో ఆ జాతిని మళ్ళీ ఈ దేశానికి పరిచయం చేయడంలో గొప్పగా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి పెద్దలు కిషన్ రెడ్డి గారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కాంతారావు గారు, మా మిత్రుడు వెంకటేష్ గారు, మా తమ్ముడు అశోక్, నర్మదా మల్లికార్జున గారు, రాజేశ్వరరావు గారు, మా పాటలతో ఊరెత్తించినటువంటి మా తమ్ముళ్ళు తెలంగాణ సీనన్న, మా మిట్టపల్లి సురేందర్, గంగమ్మ వాళ్ళ మిత్ర బృందానికి, ప్రెస్ మిత్రులకు, సత్తన్నకు అందరికీ పేరు పేరున నమస్కారం. మందకృష్ణ గారి పరిచయం నాకు పెళ్ళి కాకముందు 1986 1986లో రోకళ్ళ శాయంపేట మా మందకృష్ణది. నేను వాళ్ళ ఊర్లో గప్పుడే ఒక కోళ్ళ ఫారం స్టార్ట్ చేసుకున్నాను. నేను మా దగ్గరికి వచ్చేటోడు మందకృష్ణ గారు. మా పురుషోత్తమరావు గారు వారికి ఆనాడు ఉన్నంతలో గురువు కాబట్టి మేమిద్దరం అక్కడ 1986లో పరిచయం. నేను 6-7 ఏళ్ళు మాత్రమే అక్కడ ఉన్న తర్వాత షిఫ్ట్ అయిపోయినా. ఆ తదుపరి మళ్ళీ పరిచయం ఇప్పటికీ గుర్తు. నేను టీఆర్ఎస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా చిన్న పిల్లలకి గుండెలో హోళ్ళు పడితే చనిపోతున్నారు, సామాన్యులకు వైద్యం అక్కరుంటే చేయించుకోలేక చచ్చిపోతున్నారు, ఇంత దుర్మార్గమైన వ్యవస్థ అని చెప్పి మొట్టమొదటిసారిగా ట్యాంక్ బండ మీద పెద్ద యుద్ధం చేసినాం. అంబేద్కర్ హాల్లో పెద్ద మీటింగ్ పెట్టినాం. ఆ రోజు చనిపోయిన అబ్బాయి మా నియోజకవర్గం శనిగరానికి సంబంధించినటువంటి బాబు. ఆ డెడ్ బాడీని ఆయన నేను ఇద్దరం కలిసి తీసుకుపోయి అప్పచెప్పినప్పుడు వాళ్ళు కార్చిన కన్నీళ్ళు వారి వేద అర్థం చేసుకున్న మేము దీనికి ఒక పరిష్కారం చెప్పాలని చెప్పి మొట్టమొదటిసారిగా పోరాటం చేస్తే ఆ పోరాటానికి స్పందించిన ఆనాటి ప్రభుత్వం ఇవాళ ఆరోగ్యశ్రీ పథకానికి నాంది కల్పించింది ఈ ప్రభుత్వం.
ఇవాళ ఏ స్కీములు మనం అనుభవించినా ఆ స్కీములలో మెజార్టీ అందులో సామాన్య ప్రజానీకానికి సంబంధించినటువంటి స్కీములన్నీ కూడా పోరాటాల ద్వారా వచ్చినాయి తప్ప వట్టికి ఏదో ప్రేమతో ఇచ్చినటువంటి రాయితీలు కానీ ప్రేమతో పరిష్కరించిన సమస్యలు మాత్రం కాదు. ఇదే పెన్షన్ల గురించి ఉప్పల్ దగ్గర లక్షలాది మందితో మీటింగ్ అయింది. నాకు తెలిసి అంత పెద్ద హ్యాండిక్యాప్డ్ విషయంలో కానీ పేదల పెన్షన్ విషయంలో లక్షలాది మందితో ఒక సమావేశం నిర్వహించినటువంటి ఆనాటి చరిత్ర తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమాన్ని అయితే వ్యక్తిగా ఇవాళ అది మందకృష్ణ గారికే ఆ కీర్తి దక్కింది. ఇవాళ ఒక జాతి ఒకే సమస్య మీద 30 ఏళ్ళు ఉద్యమాన్ని సస్టైన్ చేయడం ఎంత కష్టమో నేను కూడా 14 ఏళ్ళు ఉద్యమంలో ఉన్న వ్యక్తిగా నాకు తెలుసు. మాలాంటి వాళ్ళమే ఇంత పెద్ద ఇష్యూలోనే అప్పుడప్పుడు యాసకొచ్చినప్పుడు ఇంకేమొస్తుందని చెప్పి బెంగ. కిషన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి తన బాధలన్నీ చెప్పించే ఒక వేదిక కల్పించినప్పుడు అందరూ స్పందించరు, కానీ స్పందించిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఒక జాతికి జాతి, ఈ దేశానికి సంపద సృష్టించే జాతి, అణిచివేత గురయ్యే జాతి, ఇప్పటికి కూడా అంటరాని వాళ్ళుగా చిత్రీకరిస్తున్నటువంటి ఈ సమాజంలో గలాంటి జాతిని ఐక్యం చేసి ఉద్యమాలు చేస్తే ఇంత పెద్ద ఉద్యమాన్ని ఆ జాతిని పట్టించుకోకపోవడం నేరమైందని చెప్పి భావించి ఇవాళ తానే స్వయంగా ఆ అంశం మీద మాట్లాడి దానికి పరిష్కారం చూపడమే కాకుండా తాను ఎల్బీ స్టేడియానికి వచ్చి దీని పరిష్కారం చెప్పే బాధ్యత నేను చేస్తా అని చెప్పి అభయమిచ్చి ఆయన అక్కడ చేర్చుకొని ధైర్యాన్ని ఇచ్చినటువంటి మహానాయకుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఆయన భావోద్వేగంతో ఆయన కళ్ళకెళ్ళి నీళ్ళు రాలినప్పుడు అనిపించింది, ఆకలి అనుభవించిన బిడ్డ, దుఃఖాన్ని అనుభవించిన బిడ్డ, పేదరికం అంటే ఏందో తెలిసిన బిడ్డ, ఒక ముఖ్యమంత్రి అయితేనో ఒక ప్రధానమంత్రి అయితేనో ఎట్లా ఉంటుందో చవి చూపించినటువంటి సందర్భం వారిని అక్కడ చేసుకొని వారి కళ్ళ నుంచి నీళ్లు పటపట రాలినప్పుడు మా అందరి కళ్ళు చెమ్మరిల్లినాయి, మా అందరి కళ్ళు చెమ్మరిల్లినాయి. ఆ తదుపరి ఆశయం నెరవేరింది. ఆ అంత పెద్ద ఉద్యమాన్ని నడిపినటువంటి వారికి పద్మశ్రీ ఇచ్చి ఇవాళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం వారికి గౌరవించడం ఇవాళ ఈ జాతికి దక్కిన గౌరవంగా భావించాలని చెప్పి మనం చేస్తున్నాం. నేను అనుకున్నా మందకృష్ణ గారు తన ఆశయం నెరవేరింది కాబట్టి ఓ రాజ్యసభకో లేకపోతే ఇంకేమైనా పదవి అలంకరిస్తానని చెప్పి అనుకున్నా. కానీ ఆయన నాతో ఒకటే ఒక మాట అన్న, ఇక ఈ వయసులో నేను ఈ పదవి గా పదవి అంటే కాదు, ఇంకా అనేక సమస్యలతో సతమతమవుతున్న పేద వర్గాల ప్రజలకు అండగా ఉండే కర్తవ్యం ఉంది. అన్ని విషయాల మీద ప్రతిపక్షాలు కొట్లాడినప్పటికి కూడా ఇంకా క్యూట్గా ఇవాళ ప్రభుత్వాల మెడలు వంచాలంటే నాలాంటి వాడిని ఇంకా ఇట్లనే ఉండాలని చెప్పి మళ్ళీ మొన్న ఇచ్చిన హామీల మీద ఏ కళ్ళు లేని వాళ్ళు కావచ్చు, కాళ్ళు లేని వాళ్ళు కావచ్చు, ఈ పెన్షన్ సృష్టికర్త నేనైనప్పుడు ఇచ్చిన హామీ అమలు కోసం మళ్ళీ కొట్లాడాలని చెప్పి ఇలా మళ్ళీ పెన్షన్ల మీద ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి నాయకుడు మందకృష్ణ గారు మాత్రమే. కొద్ది మంది మాత్రమే తన కోసం తాను జీవించేవాడు, ఈగ కన్నా హీనమైన వాడు మనిషి సంఘజీవి. మనిషి తన కోసం మాత్రమే కాకుండా ఇతరుల కోసం జీవించేవాడు హిమాలయాల కన్నా గొప్పవాడు అని చెప్పి అంటారు. ఇవాళ ఒక మందకృష్ణ పేదరికంలో నుంచి వచ్చి, నాకు ఆయన పేదరికం గురించి నాకు సంపూర్ణంగా తెలుసు. ఆయన ఎట్లా కూలి చేసి బతికిండు, ఎట్లా కుటుంబాన్ని పోషించడంలో ఆయన ఏ పాత్ర పోషించడం నేను కళ్ళారా చూసినాడు కాబట్టి. ఎందుకంటే 1986 నా వయసు అప్పుడు 22 సంవత్సరాలు మాత్రమే, నేను 22 ఇయర్స్ ఉన్నప్పుడు నేను ఆయన చూసిన కాబట్టి, నాది అప్పుడు పోల్ట్రీ ఫామ్ కాబట్టి. ఇవాళ కృష్ణన్న ఇంతకుముందు పాటలు పాడుతున్నప్పుడు నర్సిరెడ్డి పాట పాడినా, సురేందర్ పాట పాడినా, ఇంకొకరు పాట పాడినా, ఇవాళ నువ్వు తెలంగాణ జాతి గర్వించే బిడ్డవు, నువ్వు గర్వించే బిడ్డవు, నీ జీవితం ధన్యమైంది. తప్పకుండా రాబోయే కాలంలో కూడా పేదలకు అండగా పేదల సమస్యల పరిష్కారంలో నువ్వు ఆరోగ్యంగా ఉండి గొప్పగా ఉండి దాన్ని నడిపించాలని మేము ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎట్లయితే అండగా ఉన్నామో అట్లనే మీకు తోడుగా అండగా ఉంటామని చెప్పి మీకు మాట ఇస్తూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.